ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ మాజీ సైనిక సంఘం ఎలక్షన్ ఈరోజు మదనపల్లి డివిజన్ సైనికులందరూ వచ్చారు. ఈరోజు ఎలక్షన్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశారు. ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకున్నారు. మేమందరూ కలిసికట్టుగా మా మాజీ సైనికులకు కావాల్సిన హక్కులు కానీ, హౌస్ సైట్స్ కానీ, ఎటువంటి మా సమస్యలైనా సమిష్టిగా కలిసి మేము కృషి చేసి ఈ సంఘానికి మా వంతు మేము సాయం చేస్తామని కోరుకుంటున్నాం. ఎయిట్ బార్ వన్ టూ సి పట్టాలు మాకు ఇచ్చినారు, సర్వే నెంబరు పీకేపల్లిలో. దాని మీద మాకు సీసీఎల్ఏ కోర్టులో మాకు అనుకూలమైంది. దాని మీద ఎవరైతే క్రిమినల్ ఎవరైతే దాని మీద ఉల్లంఘించినారో ఆ రాజకీయ నాయకులు రమేష్ కానీ, తర్వాత రెవెన్యూ అధికారుల మీద కేసులు పెట్టమని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కానీ కోర్టు ఆర్డర్ ఇచ్చి కూడా సీసీఎల్ఏ కోర్టు ఒక సంవత్సరం నాలుగు నెలలు అవుతుంది. కలెక్టర్ గారు కలెక్టర్ గారు గైడ్లైన్స్ ఇచ్చారు సీసీఎల్ఏ కోర్టు. దాని మీద ఎటువంటి చర్య లేదు. మేము మొన్న కూడా ఎమ్మెల్యే గారు కలిసాము, కలెక్టర్ గారు కూడా సి సిసోడియా సార్ కూడా ఇచ్చాము. దాని మీద త్వరితగతిన చర్యలు చేపడతామని చెప్పారు. మేము కూడా వేచి ఉన్నాము. ఎవరు సంతకాలు పెట్టించలేదు, అది ఫోర్జరీ చేసుకొని రాసుకున్నారు. ఇందర సేనారాజు అనే వ్యక్తి దగ్గర రాపించుకున్నారు వాళ్ళు, అది ఫోర్జరీ చేశారు. ఆ రోజు ఇచ్చింది ఎంఆర్ఓ. ఆ రోజు ఇక్కడ మదనపల్లిలో కూడా లేడు ఆయన, చిత్తూరులో సిరస్దార్ ఇచ్చింది ఎంఆర్ఓ కూడా. ఆ రోజు సండే కూడా ఆయన పట్టా ఇచ్చిన రోజు కూడా సండే. ప్రణాళికగా పోతున్నాము. మాకు అనుకూలమైన వ్యక్తులు ఎవరు రాలేదు, అంతా అపోజిషన్లో ఉన్నాము. ఇప్పుడు మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు గతంలో కూడా మాకు అరవై పట్టాలు ఇచ్చారు మాజీ సైనికులకి. ఈసారి ప్రతి ఒక్కరికి రెండు కోట్ల స్థలం ఇస్తారని చెప్పారు. ఈ కేసులన్నీ కూడా పరిష్కరిస్తారని చెప్పారు, హామీ ఇచ్చారు. మేము కూడా వేచున్నాము.
వీటన్నిటిని కూడా ఎదుర్కొని నా కుటుంబ సభ్యులు అరే నా మీద ఒక బాధ్యత పెట్టారు అని ఒక ఎక్స్ సర్వీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఆయన నేను పర్సనల్ గా చూశాను. ఆయనకు ఎన్నో థ్రెటనింగ్ కాల్స్, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, వీటన్నిటిని కూడా ఎదుర్కొని మీ అందరి కోసం, మనందరి కోసం ఆయన చాలా శ్రమిస్తున్నాడు. అలాంటి వ్యక్తిని మళ్ళా తిరిగి ఈ రోజు అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నారంటే మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నారు. ఎందుకంటే ఇది మన కుటుంబ సభ్యులందరి బాధ్యత. మనకు రావాల్సిన హక్కుల్ని, మనకు రావాల్సిన బెనిఫిట్స్ ని కాపాడుకోవడానికి మనల్ని ఎవరో ఒకరు ముందుకు తీసుకెళ్ళాలి. ఆ వ్యక్తి వెనకాల మనం అందరం నిలబడాలి. మీ అందరికీ ఒకటే నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఒక వ్యక్తి ఏదో చేస్తున్నాడు, ఆయన చేసుకుని వస్తారు లేదా దానికన్నా ఆ వ్యక్తి మన వెనకాల మనం అందరం ఒక శక్తిలాగా ఉండాలి. అందరం కలిస్తేనే ఒక శక్తి అది. మనం అందరం కలిసి అతన్ని వెన్నంటి ప్రోత్సహించి అతను చేసే ప్రతి పనిలో మనం కూడా ఒక సమిధమై అది చేసే పోరాటంలో మనం కూడా వెనక నిలబడితే మనకు రావాల్సిన బెనిఫిట్స్ ఏదైనా మన అంటే నాలాంటి ఎక్సర్వీస్ పిల్లలకి రావాల్సిన సరే ఏదైనా మీకు ల్యాండ్ ఇస్తారో లేదా గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదైనా బెనిఫిషియల్ స్కీమ్స్ ఉంటాయో అవన్నీ కూడా పొందడానికి ఒక అవకాశం ఉంటుంది. మీ అందరికీ ఒకటి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి అందరూ కలిసి, అందరం మన కుటుంబ సభ్యులు అందరం కలిసి ఉందాం, కలిసి పోరాడదాం, కలిసి మనకు రావాల్సినవన్నీ సాధించుకుందాం. జై జవాన్, జై కిసాన్.
చాలా శుభదినం. మనకందరికీ తెలిసిందే, మదనపల్లి మాజీ సైనిక సంక్షేమ సంఘం ఈరోజు నూతన కార్యవర్గం ఏర్పాటైంది. ఈ నూతన కార్యవర్గం మన ప్రియతమ నాయకులు శ్రీ కంచర్ల శ్రీనివాసుల నాయుడు గారు అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన గైడెన్స్లో, ఆయన మార్గదర్శకాలతో మిగతా సభ్యులు, మిగతా అందరి ప్రోత్సాహంతో, అందరి యొక్క అభిప్రాయాలతో ఈ సంఘం ముందుకెళ్తుంది. మీరు విన్నారు, మన సమస్యలు మదనపల్లిలో సైనిక సంక్షేమం గురించి ఇదివరకు మన శ్రీనివాసం సార్ మాట్లాడారు, మన ప్రెసిడెంట్ గారు. సైనిక్ భవన్ అయితే ఏంటి, తరువాత మన భూమి ఆక్రమణకు గురైంది, దాని గురించి అయితే ఏమి, ఇట్లాగా మనకున్న సమస్యలన్నీ కూడా ఆయన ఆల్రెడీ చెప్పారు మనకు. ఆ సమస్యలు మనము పోరాడి మన హక్కులు సాధించుకొని మనకు కావలసిన ఇంటి పట్టాలైతే ఏమి, అది కాకుండా మిగతా ఎవరికి ఎటువంటి సమస్యలు వచ్చినా ఆ సమస్యలు ఎలా సాధించుకోవాలి, ఇవన్నీ కూడా మనము మన కంచర్ల శ్రీనివాస నాయుడు సార్ గారి ఆధ్వర్యంలో ఇక ముందు చేపడతాము. ఇంతకు ముందు మాదిరి కాకుండా ప్రతి క్షణం అందుబాటులో ఉంటాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మన ప్రెసిడెంట్ గారు చెప్తే ఆయన ఆదేశాల ప్రకారం అందరూ వచ్చి ఆ సమస్యను పరిష్కరించడం కోసం కృషి చేస్తామని మీడియా సాక్షిగా, అందరి సాక్షిగా అందరికీ మనవి చేసుకుంటున్నాను. జై హింద్.